తీసుకుంటున్నది అప్పులు పోవాలని కాదు. మనం బాప్తిసం తీసుకుంటున్నది పిల్లల కొరకు కాదు, పిల్లలు అవుతారేమో అని కాదు, ఇంకా దేని కొరకు కాదు. నువ్వు బాప్తిసం తీసుకుంటున్నది పరలోకం సంపాదించుకోవడానికి. ఈ లోకములో కన్ను మూస్తే పరలోకముని స్థా సంపాదించుకోవడానికి నువ్వు బాప్తిసం తీసుకుంటున్నావు. నీ పాపాలన్నీ ఒప్పుకోవాలి, ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడాలి.
ఆ లోకంలో నరకం చేయలేదు నాయన, ఈ లోకంలో నరకం చూస్తున్నా నా తండ్రి. మీకు స్తోత్రాలయ్యా తండ్రి యేసయ్యా.
నీకున్న తాగుడు అలవాటు ఈ రోజే మానుకోని ఒక నిశ్చయత కలిగి బ్రతుకు.
నాయనా ఓ తండ్రి యేసయ్యా, నాకు భయం లేదని అక్కడ ఇక్కడ ఇక్కడ తిరుగుకుంటున్నా నా తండ్రి యేసయ్యా.
నువ్వు నీ పాపాలన్నీ ఒప్పుకొని దేవుని కొరకు నిశ్చయత కలిగి బ్రతుకు.
నీ పాదాలు కొంచెం చేస్తున్నా నా తండ్రి.
మంచి నిర్ణయం తీసుకో.
నా తండ్రి నేను ఇవన్నీ చూడలేను నా తండ్రి యేసయ్యా, మీకే వందనాలయ్యా. దారి పట్టుకొని పోయినప్పుడు నా దారిలో ఉండు నా తండ్రి. అన్నిటిలో నా తండ్రి అన్ని మార్పు మారింది నా తండ్రి. బాప్తిసం అంటే ఉత్తది కాదు నా తండ్రి. అదే నా చెల్లెలు తీసుకుంది నా తండ్రి. నా తండ్రి నా తండ్రి నా కొడుకు కోపం పట్టింది నా తండ్రి.
Hello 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 hello. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
నా చెల్లెలకు పిల్లలు ఉంటే నా తండ్రి ఎవరు కావాలన్నా నా తండ్రి.
మనస్పూర్వకంగా నీ పాపాలన్నీ ఒప్పుకోవాలి.
నా తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలయ్యా.
విడిచిపెడుతున్నాను,
ఇన్నందులు నా భర్త బయట తిరిగాడు నా తండ్రి యేసయ్యా.
విడిచిపెట్టాలి. నీ పాపాలన్నీ విడిచిపెట్టాలి. ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి.
అయ్యా మీకు తండ్రి యేసయ్యా.
నీ పాపాలన్నీ ఒప్పుకొని ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడి నువ్వు నూతనంగా జన్మిస్తున్నావు.
యేసయ్యా, అయ్యా మార్చు నా తండ్రి యేసయ్యా. నాకు ఉన్న మొత్తం పడబట్టే నా తండ్రి యేసయ్యా.
ఈ రోజు నుంచి నువ్వు నువ్వు చంటి పిల్లగాడు లాంటి వాడు.
యేసయ్యా, నాకు పది రూపాయల లెక్క కూడా రాదు నా తండ్రి. ఓ యేసయ్యా, మీకు వందనాలయ్యా.
మహాపరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన, ఉన్నతమైన,
బండలు ఎక్కడే ఉడుతున్నా నా తండ్రి యేసయ్యా.
శ్రేష్టమైన.